ప- అన్న- ఆంటీ తనకు కలిగిన దాంట్లో పాస్టర్ అంకుల్కి ఇచ్చారు. పాస్టర్ గారు ఏం చేశారు పిల్లలు? దేవుడిచ్చిన కృపను బట్టి ఆ బిడ్డని బ్రతికించగలిగారు. ఒకరికొకరు థ్యాంక్ఫుల్గా ఉన్నారు కదా పిల్లలు. ఇది గొప్ప కార్యం కదా పిల్లలు. ఆమె మంచి పని చేసింది కాబట్టి తన దీనస్థితిలో తన కుమారుడు చనిపోయినప్పుడు ఆ మంచితనము తనల్ని కాపాడేటట్టు చేసింది పిల్లలు. మనం ఎవరికైనా హెల్ప్ చేసామనుకోండి పిల్లలు, ఖచ్చితంగా అది మనకి ఈ రోజు కాకపోయినా రేపైనా ఆ ఫలితము మనకు వస్తుంది పిల్లలు. చూడండి, స్కూల్లో ఎరేజర్ మీ ఫ్రెండ్కి లేదనుకోండి, ఏ ఒకసారి ఎరేజర్ ఇవ్వా నేను రబ్ చేసుకుంటానంటే, అబ్బా నేను ఇవ్వను ఎరేజరు, నాది ఎరేజరు, అమ్మో నా ఎరేజరు అరిగిపోతుందని అనకూడదు పిల్లలు. ఎవరు నీ దగ్గర టూ పెన్సిల్స్ ఉన్నాయనుకోండి, మీ ఫ్రెండ్ పెన్సిల్ మర్చిపోయి ఎగ్జామ్కి వచ్చింది అనుకోండి, అయ్యో అమ్మ ఒక ఫ్ర ఒక్క నిమిషం ఒక్క పెన్సిల్ నాకు ఇవ్వ మరలా నీకు ఇస్తాను అన్నప్పుడు, అబ్బా నా పెన్సిల్ నేను ఇవ్వను అని నువ్వు ఎప్పుడైనా అన్నావు అనుకో, అలాగ అనకూడదు పిల్లలు. ఎందుకంటే వారు లేకపోతే కదా నీ వద్ద అడుగుతారు. ఎప్పుడైనా మనము ఇతరులకి హెల్ప్ చేసేటట్టు ఉండాలి. ఎప్పుడైతే మనం ఇతరులకి హెల్ప్ చేస్తామో దేవుడు తన గొప్ప విప్పు గొప్ప గుప్పులు విప్పి మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఆంటీ ఆహారం మాత్రమే అంకులకు పెట్టగలిగింది, కానీ దేవుడు కృప వల్ల ఆయన ప్రార్థన చేస్తే దేవాది దేవుడు తనకి గర్భఫలం ఇవ్వడంతో పాటు కుమారుడిని ఇచ్చాడు. కుమారుడు చనిపోయినప్పటికీ కూడా తను చేసే మంచి పని వల్ల తన కుమారుణ్ణి తిరిగి బ్రతికించుకోగలిగి ఉన్నది. ఎవరికైనా మనం హెల్ప్ చేసేటప్పుడు మరలా మనం దాని గురించి మాటి మాటికి వారిని మనం దూషించకూడదు పిల్లలు. దానివల్ల మనకి ఫలితం ఉండదు. ఖచ్చితంగా నువ్వు హెల్ప్ చేసావనుకో, ఈ రోజు కాకపోయినా రేపైనా నీ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆ సహాయం అనేది దేవుడు నీకు ఇతరుల ద్వారా నీకు సహాయం చేసి నిన్ను కనపరుస్తారు. మరి మరి ఇతరులకు మనం థ్యాంక్ఫుల్గా దేవుడికి కృతజ్ఞత కలిగి మనం ఎల్లప్పుడూ జీవించాలి. ఓకేనా పిల్లలు? సరే, చిన్న ప్రార్థన చేస్తానే. పరిశుద్ధుడైన జీవం కలిగిన నా తండ్రి, కృపగల మా యేసు, సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీ కొందనాలు నాయన. ఇదిగో ప్రభా, డెసి అంటే తండ్రి అయ్యా తన భర్త చనిపోయి గార్డెన్ అంతా పాడైపోయి ఒంటరి స్థితిలో పడి ఉన్నప్పుడు అయ్యా టిమ్మీ ద్వారా తనకు దగ్గరికి వెళ్ళి తండ్రి అయ్యా తనకు సహాయం చేసి ఆ పాడైపోయిన ఆ గార్డెన్ని బాగు చేసావు దేవా. ఆమె ముఖంలో సంతోషాన్ని కనపరిచావు తండ్రి, అందుని బట్టి నీకు స్తుతులు. ఇక్కడ కూడా నా తండ్రి సునేమే పట్టరస్తురాలైన అయ్యా నా తండ్రి గనురాలని పేరు కలిగిన ఆమె ప్రభా అయ్యా నా తండ్రి మంచి పని చేయడం వల్ల గనురాలని పేరు తెచ్చుకుంది నాయన. అయ్యా తండ్రి ఎలీషా గారికి ప్రభా ఆహారం పెట్టి ఒక విడుదగడ కట్టించి తనకు కావలసిన సామాగ్రి అంతా అక్కడ సిద్ధపరిచినప్పుడు ప్రభా తన ఇంటిలో ఏది కొదువుగా ఉందో తండ్రి అది నువ్వు అనుగ్రహించి అయ్యా గర్భఫలం లేని తనకు అయ్యా గర్భఫలాన్ని ఇచ్చావు ప్రభా, కుమారుడిని అనుగ్రహించావు తండ్రి. మరొకనొక దినములో అయ్యా తన ఆరోగ్యం పాడే కుమారుడు చనిపోయినప్పుడు నా ప్రభా మరలా ఎలి